ఈ భాగంలో సానుకూలంగా ఆలోచించండి గురించి తెలుసుకుందాం. సానుకూలంగా ఆలోచించండి. సానుకూలంగా ఉండండి. మనస్సును నియంత్రించండి. అన్ని వేళలా శాంతిని సాధించడానికి ప్రయత్నించండి. ఆందోళన లేకుండా ప్రశాంతంగా ఉండండి. బాగా నిద్రపోండి. ఆలోచనలు శక్తివంతాలు ఎలా అవుతాయి? మీ ఆలోచన విధానమే మీ అభివృద్ధికి కీలకం. మీ ఆలోచనలు, మాటలు, పనులు అన్నీ కలిసే మీరు. ముందుగా ఆలోచనలు వస్తాయి. తరువాత ఆలోచనల నుంచి, అంటే సానుకూల లేదా ప్రతికూల ఆలోచనల నుంచి మాటలు, పనులు ఉత్పన్నమవుతాయి. అందువల్లే సానుకూలంగా ఆలోచించడం ముఖ్యం. చివరికి అన్ని ఆలోచనలు శక్తిని సృష్టిస్తాయి. అందుకని ఏ రకమైన శక్తిని సృష్టిస్తున్నారో జాగ్రత్తగా గమనించుకోండి. ముందు భూలోకంలోని వారికి ప్రతికూలత ఎందుకు కలుగుతుందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రతికూలత లేదా వ్యతిరేకత ఒక ఆత్మ లక్షణం కావచ్చు, లేదా ఈ జన్మలో పొందిన చెడు శిక్షణ వల్ల రావచ్చు. కానీ మనుషులకు తాము కోరింది దొరకని పక్షంలో ప్రతికూలంగా తయారవుతారు. సానుకూలంగా ఆలోచించడం సమస్యలుంటాయని అంగీకరించే మొదటి అడుగు. సమస్యలు లేనట్లు కనిపించేవారు తమ సమస్యలను చక్కగా పరిష్కరించుకుంటూ ఉండి తీరాలి, లేదా వాటి నుంచి పారిపోతూ అయినా ఉండాలి. చాలామంది తమ ఆధ్యాత్మిక ప్రయాణంలో ముందుకు కదలకపోవడానికి ఈ ప్రతికూలమైన ఆలోచన ధోరణే కారణం. ప్రతికూలత లేదా వ్యతిరేకత సాధారణమైన ఆత్మలక్షణం. తప్పుగా అర్థం చేసుకొనడం, బలహీనమైన, నియంత్రణ లేని, శిక్షణ లేని మనస్సు ఉండడం ఫలితంగా ఇది వస్తుంది. అంతేకాక భూలోకంలో స్పందనలు చాలా ప్రతికూలమైనవి కావడంతో మనుషులలో ఉండే ప్రతికూలత ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది. సానుకూలంగా ఆలోచించి దీనిని ఎదుర్కొనడం మీ బాధ్యతే. ఎందుకంటే మీ ఆలోచనలు క్రమంగా ఉద్వేగాత్మకంగా బయటపడి మీ ఆత్మకు రూపమిస్తాయి. తాను ప్రతికూలంగా ఆలోచిస్తున్నానని వ్యక్తికి ఎలా తెలుస్తుంది? కింద చెప్పేవి ప్రతికూలత సంకేతాలు. 1. భయం. ప్రతికూలమైన ఆలోచనల వల్ల, విశ్వాసం లేకపోవడం వల్ల, అవగాహన లేకపోవడం వల్ల భయం వేస్తుంది. దేవుడి మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంటే భయపడాల్సిన పనిలేదు. మీరు మనుష్యులు క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కోవాలి. మీకు గనక విశ్వాసం ఉంటే ఈ పరిస్థితులను ఎదుర్కొనే ధైర్యం మీకు లభిస్తుంది. భయాన్ని పోగొట్టుకొనడానికి ముందుగా చేయాల్సింది విశ్వాసాన్ని పెంపొందించుకొనడం. ఈనాడు మానవ అస్తిత్వంలో భయం ఇంతగా ఉండడానికి కారణముంది. భూలోకంలో ప్రతికూల స్పందనలు ఎక్కువ ఉంటాయి కనుక సదాత్మలు భయపడతారు. ఈ ప్రతికూల స్పందనలే మిమ్మల్ని అస్థిమితంగా చేస్తాయి. మీకంటే భిన్నమైన శక్తి మీ చుట్టూ ఉండడమే దీనికి కారణం.
చెడు మార్గంలో వెళతామేమోనని కూడా భయపడతారు. మీ ఉపచేతనాత్మక మనస్సు ఈ భయాన్ని అర్థం చేసుకుంటుంది. కానీ మీ భౌతిక మనస్సు అర్థం చేసుకోదు. దానికి కేవలం తాను భయపడుతున్నానని మాత్రమే తెలుసు. ఏది ఏమైనా మీ ఉపచేతనాత్మక మనస్సు ఎన్నడూ భయపడదు. అది జాగరూకతతో ఉంటుంది. సానుకూల స్పందనలున్న ప్రదేశంలో నివసిస్తే భయం వేయదు. మీ ఇంటిని నిరాడంబరంగా శుభ్రంగా ఉంచుకోండి. సూర్యరశ్మి, మొక్కలు సానుకూల స్పందనలను కలిగిస్తాయి. దీనివల్ల భయం వేయదు. రక్షక ప్రేరణల రూపంలో కూడా భయం కలుగుతుంది. ఇవి మీ భద్రతకు అవసరం. ఉదాహరణకు నిప్పులో చేయి పెట్టడానికి భయపడతారు. ఇది బతకాలనే ప్రేరణ. ఇలా చెబితే వింతగా అనిపించవచ్చు గాని సానుకూలంగా ఉండేందుకు భయపడే మనుషులు కూడా ఉన్నారు. బహుశా వారికి గతంలో జరిగిన దురదృష్టకర అనుభవాల మూలంగా ఆశావాహంగా ఉండడానికి భయపడతారు. అందుకని జీవితంలో బాగోదని నమ్మడానికి సిద్ధపడి ఉంటారు. తమ జీవితాలలో సానుకూలంగా ఏదీ జరిగే అర్హత తమకు లేదని అనుకుంటారు. నిరాశకు తమను తాము సిద్ధం చేసుకుంటారు. తాము వాస్తవాన్ని చెబుతున్నామని సమర్థించుకుంటారు. కానీ కాదు. వాస్తవిక దృక్పథం అంటే జీవితంలో కష్టసుఖాలు ఉంటాయని తెలుసుకోవడం, మంచి కాలం రావాలని ఆశావాహక దృక్పథంతో ఉండడం. మీ అనుభవాలు ఎలా ఉన్నా మానవ మనుగడకు ఆశ అత్యవసరం. కొన్నిసార్లు ప్రతికూల పరిస్థితుల్లోనే భద్రంగా ఉన్నామనుకుని వ్యక్తులు మారడానికి భయపడతారు. 2. చింత. నిరంతరము చింతిస్తూ ఉంటే కూడా కిందికి పడిపోతారు. విశ్వాసం కోల్పోయి ఫలితాలపైన మమకారం పెంచుకుని జనం బాధపడుతూ ఉంటారు. ఫలితాలు మీ చేతుల్లో లేవు, ప్రక్రియ మీ చేతుల్లోనే ఉంది. అందుకని మీరు చేయగలిగిందంతా చేసి భగవంతుని మీద భారం వేయండి. పూర్తిగా దేవుడి మీద భారం వేయడం అంటే మీరు చేయగలిగిందంతా చేసి మీకేది మంచిదో దానిని దేవుడే చేస్తాడని నమ్మడం. ఫలితాన్ని ఆయనకు సమర్పించండి. ఎప్పుడూ ఈ సమర్పణ జరగాలి. దేవుడిపైన, మీ దేవదూతలపైన, ప్రియతములపైన, మీపైన మీకు విశ్వాసం ఉండడం ముఖ్యం. మిమ్మల్ని ముందుకు నడిపించి శాంతిని చేకూర్చే శక్తి విశ్వాసం. విశ్వాసం లేకపోవడం అంటే కారులో పెట్రోల్ పోయకుండా అది నడవాలి అని కోరుకోవడం లాంటిది. మీరు చేయగలిగిందంతా చేసి మిగిలింది దేవుడికి వదిలిపెట్టండి. 3. సంశయం. నిరంతరము మిమ్మల్ని మీరు మీ ఆధ్యాత్మిక గురువుని, ముఖ్యంగా దేవుణ్ణి సంశయిస్తూ ఉంటే మీరు ప్రతికూలంగా ఉన్నట్లు. ప్రశ్నిస్తే పర్వాలేదు, కానీ ఆధ్యాత్మిక మార్గంలో ఉంటే సంశయం స్థానంలో విశ్వాసాన్ని నింపుకోండి. మార్గదర్శకులను నమ్మండి. వాళ్ళు మీకు జ్ఞానాన్ని ప్రసాదించిన పిమ్మట సంశయిస్తూ రుజువులు కోరుతున్నారంటే మీరు ప్రతికూలంగా ఉన్నట్లు.
ఒక వ్యక్తి ప్రతి రాత్రి బాగా ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చివర్లో నాకేది మంచిదో దానిని చెయ్యి అని దేవుణ్ణి కోరతాడు. అయితే అతని జీవితంలో ఏది అతనికి అనుకూలంగా జరగడం లేదు. తన ప్రార్థనలను దేవుడు ఎందుకు నెరవేర్చడం లేదో అతనికి అర్థం కాలేదు. ఒకరోజు ఒక దేవదూత అతని ముందు ప్రత్యక్షమైనాడు. నీకోసం కానుక తెచ్చాను, దోసిలు పట్టమన్నాడు. ఆ వ్యక్తి కూడా ఏదో తీసుకోవాలి అన్నట్లుగా దోసిలు పట్టాడు. దేవదూత అతని దోసిల్ని చూసి దానిలో ఊది, మిమ్మల్ని స్వాగతిస్తున్నాను అన్నాడు. తన దోసిల్లో ఏమీ లేకపోవడం చూసి ఆ వ్యక్తి అయోమయానికి లోనై, నా కానుకేది అన్నాడు. మీకు ఇచ్చేశానుగా ఇప్పుడే అన్నాడు దేవదూత. మీ దోసిలి నిండా సంశయాలే, సంశయాలన్నీ పోగొట్టాను. కొన్నిసార్లు మీ నుంచి తీసేసేది కూడా ఇచ్చిన వాటికన్నా పెద్ద కానుక అని చెప్పాడు. దేవుడిని విశ్వసించండి, సందేహించకండి. నిరంతరము సంశయిస్తూ ఉంటే మీ ఆత్మ బలహీనపడుతుంది. దేవుడి మీద నమ్మకంతోనే ఆత్మ జీవిస్తుంది. 4. నసపెట్టడం. నసపెట్టడం ఆధ్యాత్మికంగా తప్పు. ఇది ఒక రకంగా మానసికమైన వేధింపు. మాటలతో చిత్రహింసలు పెట్టడం ఇది అహం నుంచి పుడుతుంది. అవగాహన లోపంతో, స్వార్థంతో ఏది ఏమైనా సరే మీ మాటను జరిపించుకోవాలని ఇలా చేస్తారు. తల్లిదండ్రులు పిల్లలకు సహాయం చేయాలనే ఉద్దేశంతోనైనా సరే నసపెట్టడం హానికరం. నసపెడుతున్నారంటే దేవుడిచ్చిన సంకల్ప స్వేచ్ఛకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు. మీరెవరితో నసపెడుతున్నారో ఆ వ్యక్తి మీ మాట వినకుండా పెడచెవిన పెట్టి నస కొనసాగుతూనే ఉంటే చెప్పిన దానికి పూర్తి విరుద్ధంగా చేయవచ్చు. 5. నిరంతరము ఫిర్యాదు చేస్తూ గొణుగుతూ ఉండడం. ప్రతికూలంగా ఆలోచించే వ్యక్తికి సంతోషమంటే ఏమిటో తెలియదు. జీవితమంతా ముక్కుతూ మూలుగుతూ ఉంటే కష్టాలను ఆకర్షిస్తారు. కొందరు ఇతరులపై జాలిని చూపిస్తూ ఈ లక్షణాన్ని ప్రోత్సహిస్తుంటారు. మీకు జరిగే మంచిని గుర్తుంచుకోవడం అత్యవసరం. సానుకూలంగా ఉన్న వాటిని తలుచుకోండి. ప్రతికూల విషయాలను ఎప్పుడూ గుర్తు చేసుకోవద్దు. 6. అవసరమైన దానికన్నా ఎక్కువ కష్టాలు పడడం. కొందరు తామెంత పనిచేస్తున్నామో ఇతరులకు చూపించాలనుకుంటారు. ఎంత కష్టపడుతున్నామో చెప్పాలనుకుంటారు. వాళ్ళు తమకు తాము హాని చేసుకుంటున్నారు. సాయం కోసం అడగలేకపోతే మీరు గర్వంగా ప్రతికూలంగా ఉన్నట్లు. భూలోకంలో మీరు కలిసి జీవించటానికి ఉన్నారు. మీరొక్కరే అన్నీ చేసుకోవడానికి కాదు. అన్నీ మీరొక్కరే చేసుకోగలరని నిరూపించుకోవాలనుకోవడం అంటే మీ అహం మాట్లాడుతుందని అర్థం. ఇది అసహజం. మీరు మానవాతీత మనిషిగా ఉండాలని ఎవ్వరూ అనుకోరు. అసూయ.
వ్యక్తుల నుంచి సంతోషాన్ని దూరం చేసే వాటిలో అసూయ ఒకటి. మిమ్మల్ని నిరంతరము మరొకరితో పోల్చుకుంటూ ఉంటే మీ ప్రయాణం వెనుకబడుతుంది. మీకున్న వాటితో తృప్తి పడండి. అంతేకాక ఇతరులు సాధించే వాటిని చూసి సంతోషాన్ని, స్ఫూర్తిని పొందడానికి ప్రయత్నించడం నేర్చుకోవాలి. ఆత్మలోక ఆత్మలు ఇలాగే జీవిస్తాయి. దీనివల్ల మనకు నిజమైన ఆనందం లభిస్తుంది. మీకున్న దానికి దేవుడికి కృతజ్ఞతలు చెప్పండి. తృప్తిగా ఉండే కళను నేర్చుకోండి. 8. ఇతరులను నిందించడం. మిమ్మల్ని మీరు తరచి చూసుకుంటే మీకు బాధ ఎందుకు కలుగుతుందో గుర్తిస్తారు. బాధ మీలోపల ఉంటేనే ఇతరుల వల్ల అది పెరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల బాధకు మూలం ఏమిటో తెలుసుకోండి. ఇతరులను నిందించవద్దు. మీలో ఉన్న లోపాన్ని సవరించుకుని మిమ్మల్ని మీరు సరిచేసుకుని ఇతరులు కూడా మారడానికి సహాయపడండి. 9. ప్రతికూలమైన ఆలోచనలకు బానిసలవడం. ఎప్పుడూ ప్రతికూలంగా ఆలోచించే వ్యక్తులు చివరికి అవి లేకుండా ఉండలేని స్థితికి వస్తారు. సమస్యలేమీ లేకపోతే సమస్యలు స్వయంగా సృష్టించుకుని బాధపడతారు. చాలా కేసుల్లో తన మీద తాను జాలిపడడం, నిరాశ, నిస్పృహలు అలవాటుగా మారతాయి. అవి చిన్నగా మొదలై చాలా పెద్దవి అవుతాయి. 10. అసహనం. సహనంతో ప్రవర్తించడం అలవాటు చేసుకుంటే మీరు మరింత ప్రశాంతంగా ఉండగలుగుతారు. అసహనం వల్ల నిగ్రహం కోల్పోతారు. సరైన సమయంలో జరగాల్సినవి జరుగుతాయని గుర్తుంచుకోండి. ఎప్పుడు జరగాలనేది దేవుడి చేతిలో ఉంది. అసహనం కలిగి ఉంటే మీరు దేవుడికి షరతులు విధిస్తున్నారని అర్థం. ఆయన ప్రణాళికను పక్కన పెట్టి మీ ప్రణాళికను అమలు చేయమని కోరుతున్నారు. మీ ప్రణాళిక ఎప్పుడూ పరిమితమైనది. దేవుడు ప్రణాళిక అపరిమితమైనది. ధన్యవాదాలు మాస్టర్స్. రెండవ భాగంలో సానుకూలంగా ఆలోచించండిలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.